ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో హీరోలతో పోల్చితే హీరోయిన్లకు ఇచ్చే పారితోషికాలు నామ మాత్రమే. అటు బాలీవుడ్ లో మంచి ఫామ్ లో ఉన్న హీరోయిన్లకు సైతం సగటున ఓ మూవీకి ముట్టేది 10 కోట్లకు మించదనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ట్రెండ్ ను తిరగరాస్తుంది ప్రియాంక చోప్రా. 5 ఏళ్ల నుంచి సినిమా లేకపోయినా ఒక్కో సినిమాకు 40 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటూ తానేంటో నిరూపించుకుంటుంది ప్రియాంక చోప్రా.
కొన్నేళ్లుగా బాలీవుడ్ను వదిలేసి హాలీవుడ్ సినిమాలు, వెబ్ సిరీస్లు, ఇంటర్నేషనల్ ఈవెంట్లతో గ్లోబల్ బ్యూటీగా గుర్తింపు తెచ్చుకుంది ప్రియాంక. త్వరలోనే ప్రిన్స్ మహేష్ బాబు, రాజమౌళి కాంబోలో వస్తున్న సినిమాలో కథానాయికగా ఛాన్స్ కొట్టేసింది. ఈ మూవీకి ఆమె ఏకంగా 40 కోట్ల పారితోషికం అందుకోబోతుందని టాక్. నిజానికి ఈ మూవీ కోసం ప్రియాంక సుమారు 50 కోట్ల రెమ్యునరేషన్ డిమాండ్ చేశారని సుదీర్ఘ చర్చల తర్వాత 40 కోట్లకు ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు భారతీయ సినిమాల్లో అత్యధిక రెమ్యునరేషన్ అందుకున్న కథానాయికగా ప్రియాంక రికార్డు సృష్టించింది. అటు మహేష్ కెరియర్లోని అత్యంత భారీ బడ్జెట్ సినిమా కావడంతో ప్రియాంకకు ఇంత మొత్తంలో చెల్లించేందుకు నిర్మాతలు సిద్ధమైనట్లు సమాచారం. ఇప్పుడు హాలీవుడ్లోనూ పాపులర్ అయిన ప్రియాంకను ఈ మూవీలో తీసుకోవడం ద్వారా మహేష్ సినిమాకు ప్రపంచ స్థాయిలో హైప్ వస్తుందని మేకర్స్ భావించే ఇంత పెద్ద మొత్తానికి ఓకే చెప్పినట్లు తెలుస్తోంది.